World Bank, Asia Development బ్యాంకుల ప్రతినిధుల బృందాలు అమరావతిలో పర్యటించనున్నారు. కేంద్ర బడ్జెట్లో ప్రతిపాదించిన మేరకు తొలి విడతలోనే అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల రుణం ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంకు సుముఖత వ్యక్తం చేసింది. ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ ఏడీబీతో కలిసి మొత్తాన్ని మంజూరు చేయనుంది వరల్డ్ బ్యాంక్. నేటి నుంచి 27 వరకు రాజధానిలో ఈ టీం పర్యటించనుంది. ఈ సాయంత్రం 4 గంటలకు వరల్డ్ బ్యాంక్, ఆసియా బ్యాంకుల ప్రతినిధులు సీఎంను కలవనున్నారు. ఈలోపు సిఆర్డీఏ అధికారులతో బ్యాంకు ప్రతినిధులు చర్చిస్తారు. వరల్డ్ బ్యాంక్, ఆసియా డెవలప్మెంట్ బ్యాంకుల ప్రతినిధుల బృందాలు ఇవాళ అమరావతిలో పర్యటించనున్నారు. ముఖ్యంగా కేంద్ర బడ్జెట్లో ప్రతిపాదించినటువంటి తొలి విడతలో ఏదైతే అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల రుణం ఏదైతే ఉందో ప్రపంచ బ్యాంకు సుముఖత వ్యక్తం చేసింది ఇవ్వడానికి. సో దీనికి సంబంధించినటువంటి వివరాలు మనకు రాజేష్ అందిస్తారు. రాజేష్, ముఖ్యంగా ఇవాళ 15,000 కోట్ల రుణానికి సంబంధించి బ్యాంకు ప్రతినిధులు ఏపీలో పర్యటించబోతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
జ్యోత్స్న, వరల్డ్ బ్యాంక్ అదేవిధంగా ఏడిబిఐ బ్యాంకు రెండు కూడా సుముఖం వ్యక్తం చేసింది. ఈ సుముఖత ప్రధానంగా చూసుకుంటే కేంద్ర బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నిధులు కేటాయిస్తున్నట్టు చెప్పిన దానికి సంబంధించిన వరల్డ్ బ్యాంకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నిధులు మంజూరు చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అదేవిధంగా ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ ఈ రెండు కూడా ముందుకు వచ్చాయి. దీంతో పాటుగా చూసుకుంటే రాష్ట్ర అభివృద్ధికి 15,000 కోట్లు ఏవైతే అడిగారో వాటి మొత్తాన్ని ఇవ్వటానికి సుముఖత వ్యక్తం చేసిన ఈ బ్యాంకు ప్రతినిధులు, ఇరు బ్యాంకులకు సంబంధించిన 10-10 మంది ప్రతినిధులు అమరావతికి ఈరోజు చేరుకున్నారు. అయితే అమరావతిలో ప్రైవేటు విడిది దిగారు. అయితే ఈరోజు సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసే ముందుగా అసలు అమరావతి రాజధానిలో ఏ విధమైన అభివృద్ధి జరగబోతుంది, అదేవిధంగా అమరావతి రాజధాని ఏర్పాటుకు ఎంత మేరకు పూర్తి స్థాయి నిధులు అవసరం, వీటన్నిటికీ తొలి విడతగా ఈ 15,000 కోట్లతో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారనే అంశాల మీద సిఆర్డీ అధికారులతో, అదేవిధంగా సెక్రటేరియట్ అధికారులతో, సీఎం అధికారులతో పలు దఫాలుగా ఈరోజు ఉదయం 11 గంటల నుంచి ముఖ్యమంత్రిని కలిసే ముందు 3 సమావేశాలలో పాల్గొనున్నారు. అయితే ఈ సమావేశాల్లో ప్రధానంగా చూసుకుంటే ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతో పాటు ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ ప్రతినిధులు వీళ్ళిద్దరూ కూడా 10-10 మందిగా బృందాలుగా రెండు బృందాలుగా వచ్చారు. ఈ రెండు బృందాలు కూడా వారికి ఉన్న అనుమానాలు కావచ్చు, లేదంటే వారికి ఉన్న ఆలోచనలు కావచ్చు, ఈ విషయాలపై సమగ్రగా తెలుసుకొని ఏ విధంగా జరిగితే ఏ విధంగా రుణాలు ఇవ్వచ్చు, అదేవిధంగా ఆ రుణాలను తిరిగి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ విధమైన డెవలప్మెంట్తో ఆ రుణాలను చెల్లింపులు జరుగుతాయి అనే అంశాల మీద పలు రకాలైన చర్చలు ఈరోజు సెక్రటేరియట్ పరిధిలో జరగబోతున్నాయి. అయితే ఈ బృందాలు అయితే కేంద్రం ఆమోదించింది 15,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ కేటాయింపు మీద ఆమోదించిన వెను వెంటనే ప్రపంచ బ్యాంకు, అదేవిధంగా ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ ముందుకు రావడంతో ఇక్కడ అమరావతి రాజధాని నిర్మాణ పనులు ముందుకు సాగే అవకాశం కనపడుతుందనే అంశాన్ని కూడా అధికారుల్లో కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రజల్లో కావచ్చు భావన వ్యక్తం అవుతుంది.
రాజేష్, ఇప్పుడు ఈ 15,000 కోట్లు అనేది ఏపీకి ఇచ్చే రుణం.
అయితే ఈరోజు సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ఆ ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు బైఠాయించిన తర్వాత ఆ తర్వాత ఏం జరిగిందనేది పూర్తి నివేదిక సెక్రటేరియట్ అధికారుల నుంచి మనకు తెలుస్తుంది. జ్యోత్స్న,
అండ్ రాజేష్, ఇది రుణాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే సెంట్రల్ బడ్జెట్లో ముఖ్యంగా 15,000 కోట్ల నిధులను ఏపీకి కేటాయించింది, ప్రతిపాదించింది. ఈ క్రమంలో ప్రపంచ బ్యాంకు నుంచి రుణం అనేది ఇక్కడ ఏపీకి సంబంధించి రెస్పాన్సిబిలిటీ ఉంటుందా, సెంట్రల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుందా?
ఖచ్చితంగా ఈ బడ్జెట్తో సంబంధించి ఏదైతే 15,000 కోట్లకు సంబంధించి పూర్తి బాధ్యత కేంద్రం తీసుకుంటుంది. అయితే ఏదైతే ఈ 15,000 కోట్ల అభివృద్ధికి తొలి విడత మాత్రం ఈ 15,000 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసినా మిగతా కూడా అవసరాన్ని బట్టి అమరావతి రాజధాని కావచ్చు, పోలవరం నిర్మాణం కావచ్చు, అవసరాన్ని బట్టి ఎంత నిధులైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి అవసరం ఆ నిధులు మొత్తాన్ని వివిధ బ్యాంకుల ద్వారా ఇప్పించే బాధ్యత మాది. అయితే దానికి పూర్తి బాధ్యత అయితే కేంద్రం తీసుకుంటుంది. దాన్ని తిరిగి చెల్లింపుల విషయంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఘట్టం పూర్తయిన తర్వాత అభివృద్ధి దిశగా ముందుగా అడుగులు వేసే సమయంలో చెల్లింపులు అనే ప్రక్రియ ఉంటుంది. అయితే అటువంటి చెల్లింపుల ప్రక్రియలో ఎటువంటి ఇబ్బంది కానీ లేదంటే అలసత్వం కానీ జరిగితే దానికి కేంద్రం బాధ్యత వహిస్తుందని ఆ విధమైన దాంతోనే ఈ నిధులను కేటాయింపు చేశారు. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే ఒక పక్క ఆంధ్రప్రదేశ్ ఏదైతే అభివృద్ధి చెందుతుందో అనే అంశంతో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణ పనులకు ఏదైతే తొలి విడత 15,000 కోట్లు ఇచ్చారో ఈ 15,000 కోట్ల కన్నా ముందుగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వ్యవస్థ ఇలా అమరావతి నిర్మాణానికి ప్రధానంగా చూసుకుంటే రైతుల భాగస్వామ్యం ప్రధానంగా ఇక్కడ నిన్న ఆగస్టు 15 సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా స్పష్టంగా చేశాడు, ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా బాధ్యత ఉండాలి, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామ్యంగా ఉంటే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అదే దిశగా ఈ అమరావతి అభివృద్ధి చెందడానికి కూడా ప్రధానంగా పీపుల్స్ పాత్ర ఎక్కువగా ఉంది. అమరావతి రైతులు, అమరావతి ప్రజల పాత్ర ఎక్కువగా ఉంది.
ఈ ప్రపంచ బ్యాంకులు ఏవైతే రుణాలు ఇస్తున్నాయో ఈ రుణాల కన్నా కానీ అక్కడ భూమి విలువ అంతకన్నా మించినది. ఆ భూములు ఉన్నాయి కాబట్టి రాష్ట్రానికి రుణాలను మంజూరీ చేయడానికి ఈ బ్యాంకులన్నీ కూడా ముందుకు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా అమరావతి రాజధాని ముందడుగు వేయబోతుంది. ఈరోజు సమావేశంలో కూడా ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతో, అదేవిధంగా ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ ప్రతినిధులతో ఈరోజు జరిగే సమావేశంలో కూడా రాజధాని ముందుకు వెళ్ళే దిశగా పనులు జరుగుతున్నాయి అనేసి స్పష్టంగా కనబడుతుంది. చూస్తున్నా.
Right Rajesh.